నమస్కారం, Ni six TV news కి స్వాగతం.
నేను మీ స్రవంతి. ఈ రోజు కరీంనగర్ వార్తలు. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం ఒధ్యారం గ్రామంలో ఘనంగా గోదాదేవి కళ్యాణ మహోత్సవాలు. గ్రామంలోని స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బుధవారం గోదాదేవి కళ్యాణ మహోత్సవం భక్తి శ్రద్ధల మధ్య వైభవంగా జరిగింది. ఉదయం ప్రత్యేక పూజలు, వేద పారాయణం, హోమాలతో కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. మధ్యాహ్నం అర్చక వర్గం సాంప్రదాయ పద్ధతిలో ఆండాలమ్మ గోదాదేవి అమ్మవారి కళ్యాణం నిర్వహించగా ఆలయ ప్రాంగణం మంగళ వాయిద్యాలు, సాంప్రదాయ స్తోత్రాలతో మారుమోగింది. ఈ మహోత్సవంలో అధిక సంఖ్యలో సుమారు వెయ్యి మంది భక్తులు పాల్గొని అమ్మవారి కళ్యాణాన్ని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ దేవాలయం ఉత్తరముఖ ద్వారం కలిగిన అరుదైన ఆలయాలలో ఒకటిగా నిలుస్తుంది. ఆగమ శాస్త్రాల ప్రకారం ఉత్తర ద్వారం సంపద, శ్రేయస్సు, ఐశ్వర్యాభివృద్ధిని ప్రసాదించే దిశగా భావించబడుతుంది. దీనివల్ల ఆలయానికి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత, భక్తుల విశ్వాసం మరింత పెరిగిందని స్థానికులు పేర్కొన్నారు. గోదాదేవి కళ్యాణాన్ని ప్రతి సంవత్సరం శాస్త్రోక్త పద్ధతిలో ఆధ్యాత్మికంగా నిర్వహిస్తున్నాం. ఈ మహోత్సవంలో పాల్గొనే భక్తులందరికీ కుటుంబ సౌఖ్యం, శాంతి, పంటల సమృద్ధి లభిస్తుంది అని ఆలయ అర్చకులు తెలిపారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ చౌడబోయిన ఉమా మధుసూదన్, గ్రామ పంచాయతీ పాలకవర్గం, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అది గంగాధర మండలం ఒధ్యారం గ్రామము. ఈరోజు మా ఒద్యార గ్రామంలో నే నేను చౌడబోయిన ఉమా అనే నేను సర్పంచి పాలకవర్గం సమ ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో గోదాదేవి కళ్యాణాన్ని జరుపుకుంటున్నాము. ఇక్కడ ఈరోజు ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా ప్రజలందరి మధ్యలో గోదాదేవి కళ్యాణం చాలా ఘనంగా జరిగింది. ఇందుకు మేమందరము సంతోషిస్తున్నాము. ఇలాగే ప్రతి సంవత్సరం ఇంకా ఎక్కువ మంది భక్తులతో ఘనంగా జరగాలని కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులందరికీ నేను నమస్కారము చేస్తున్నాను. ఇలాగే ఎప్పుడు మీరు వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవాలని, ఆ స్వామివారి ఆశీస్సులు మీపై, మాపై, ఈ గ్రామ ప్రజలందరిపై ఎల్లప్పుడూ ఆ స్వామివారి కృప ఉంటుందని ఆశిస్తున్నాను. ఈ ఈరోజు గోదాదేవి కళ్యాణము శ్రీ రంగనాథ స్వామివారితో జరిగినది. అలాగే స్వా స్వామివారి కళ్యాణము అనంతరము తీ స్వామివారి తీర్థ ప్రసాదాలు కూడా ఉన్నాయి. భక్తులందరికీ అన్నప్రసాదములు ఉన్నాయి. భక్తులందరూ ప్రసాదము స్వీకరించి వెళ్ళగలరని నా మనవి. దాదాపు సుమారు వెయ్యి మంది హాజరైనారు.
నా పేరు చౌడబోయిన ఉమ, ఒధ్యారం సర్పంచి చౌడబోయిన ఉమ మధుసూదన్.
నీళాతుంగస్తనగిరితటే శుద్ధముద్బోధ్యకృష్టం పారార్థం సంసితి తథ శిరసిద్ధమధ్యాపయంతి స్వశ్చిష్టాయాం సచరిగ్రంథం యాబలాగుజ్యవంతి గోదా తస్యై నవ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. వెంకటేశ్వర సంస్థానే బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. ఈరోజు ఈ ఒధ్యారం గ్రామంలో వెలిసినటువంటి యొక్క ఆ అలివేలు మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి చాలా పురాతనం అంటే దాదాపు పదమూడు శతాబ్దం పద్నాలుగు శతాబ్దం నాటిదని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ మార్గ మాసే మార్గశిరం వ్యాయామం అంటే మనకు పన్నెండు నెలలు, పన్నెండు నెలల్లో మార్గశిర మాసం చాలా ఉత్కృష్టమైన మాసం, భగవంతునికి ఇష్టమైన మాసమే మార్గశిర మాసం. మార్గశిర మాసంలో అమ్మవారు ఆనాడు ముప్పై రోజులు ఏం చేసింది, ఆ రంగనాయకునికి రంగనాయకు రోజు ఒక ఏంటి ఒక తులసిమాల తీసుకుపోయి వెళ్ళి స్వామిని అలంకరణ చేసి తను వివాహం చేసుకోవడం జరిగింది. కనుక మరి ఆనాడు ఆ కాలంలో ఆమె వివాహం చేసుకుంది. మరి మనకిప్పుడు ఏం కావాలి? మోక్షం కావాలి. మోక్షం ఇవ్వాలంటే ఎక్కడికి పోయి రావాలి? ఆ యొక్క గోదాదేవి వ్రతం ఎవరైతే ఆచరిస్తారో వారికి సకల సౌభాగ్యాలు కలుగుతాయని చెప్పి అమ్మవారి ద్వారా మనందరం తెలుసుకొని ధన్యులు అవుతున్నాం. ఇంకా పోతే ఈ విషయం ఏంటంటే ఈ ముప్పై రోజులు కూడా పాత్రాలు, ఈ తమిళంలో పాత్రం అంటే తెలుగులో పద్యం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ పద్యం అంటే ఆనాడు ఒక్కొక్క పద్యం పద ఐదో ఒకటో పాత్రం నుంచి ఐదో పాత్రం వరకు స్వామి ఎలా ఉండాలి, మనం ఎలా వెళ్ళి చేస్తే స్వామిని చేరుకుంటామని చెప్పి చెప్పి ఐదో పాత్రం దాకా, ఇక ఐదు నుంచి పదిహేను పాత్రం దాకా ఒక్కొక్క గోపికను తీసుకుని వెళ్ళి ఆ యొక్క రోజు పరిచయం చేస్తూ ఆ రోజు ఒక తులసిమాల తీసుకుని వెళ్ళి ఆ స్వామి యొక్క అనుగ్రహం వారు పొందిరి. అందుకని ఈ నెలలో నెయ్యున్నోం పాలున్నోం నాటకాలు నీరాడి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే ఈ నెలలో మేము పాలు ముట్టము, పెరుగు దాగము, మంచి పుష్పాలు, సుగంధమైన పుష్పాలు అన్ని పెరుమాళ్ళకే ఇస్తాము, మేము ధరింప మేము చేయము, శిఖలో పెట్టుకోమని చెప్పి ఆడవాళ్ళు చేసిన ప్రతి పుష్పం కూడా స్వామికి ధరింపజేయాలి. చేసిన తర్వాత మరి ఆనాడు శ్రీ విల్లిపుత్తూరులో వెలిసిన అమ్మవారు మన గ్రామంలో ప్రతి గ్రామంలో కూడా వెలిసినటువంటి గోదా కళ్యాణం ముప్పై రోజులు అర్చక స్వాములు భాగవతోత్తములు నాలుగు గంటల వరందరూ లేచి పొంగలి అని చెప్పి మీరు వాస్తవం ఒక రోజు బోనాలు అంటారు, మేము అయ్యగారులము నెల రోజులు పొంగలు పెట్టి ఆరిపోయాలి. మీరు ఒకరోజు మల్లన్న బోనాలు అంటాం, మేమేమో గోదాదేవికి అష్టోత్తరం చెప్తే రోజు కూడా విశేష పాత్రం చెప్పి స్వామికి నైవేద్యం చేసి పొంగలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. చివరిలో ఈరోజు గోదా భోగి పండుగ నాడు ఆ యొక్క భోగి అంటే సమస్త కష్టాలన్నీ కూడా దూరం పోయి అందరూ కూడా సుఖము శాంతులు కలగజేయాలని చెప్పి మనం చెప్పుకొని స్వామి లోకంలో ఈ గ్రామం కూడా చక్క ఎక్కడైనా ఏ గ్రామైనా కూడా స్వామి నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే ప్రతి ఇది కూడా ప్రతి క్షణ క్షణానికి ఆయనకు వివాహం. మనం ఒక పెళ్లి చేసుకుంటాం అంతే, కానీ స్వామి మనం అందరం కూడా క్షేమంగా ఉండాలని చెప్పి మనం ఏం చేస్తాం, ప్రతి నెల నెలకు ప్రతి వార వారానికి గడియ గడియకు కూడా ఆయన పెళ్లి చేసి ఆయన ఆశీర్వాదం తీసుకుంటాం మనకు జరుగుతుంది. కనుక ఈ గ్రామం ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం పొంది ఎల్లప్పుడూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి స్వామివారి యొక్క అనుగ్రహం భాషణం చేయడం జరిగింది. జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. కొండపాక వెంకట మాది నిట్టూరు పెద్దపల్లి గ్రామం, పెద్దపల్లి జిల్లా. పెద్దపల్లి అంటే పెద్దపల్లి పక్కకు నిట్టూరు గ్రామం. ఆ నిట్టూరు గ్రామంలో వెలిసినటువంటి మా తాతలు తండ్రులు ముత్తాతలు కూడా ఇక్కడ యాజ్ఞికం చేసి మేము వారం దాదాపు సంవత్సరానికి ఒక వారం రోజుల పాటు ఇక్కడే ఉండి ఈ హోమాలు బ్రహ్మోత్సవాలు అంటే చైత్రమాసంలో ఆ ఏకాదశి నుంచి కళ్యాణం స్టార్ట్ అయ్యి చివరి వరకు ఉండి జాతర జరిపించి నాగవెల్లి పుష్పయాగం జరిపించి మేము ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. కనుక మాది కూడా మాకు పూర్వజన్మ సుకృతం ఉంటేనే మేము ఇక్కడికి వస్తాం. ఎవరైనా కూడా అంతే, మన కాళ్ళు చేతులు మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి, గ్రామాలు బాగుండాలి, మంచి వర్షాలు పడాలి, అందరూ బాగుంటే మిమ్మల్ని పిలుచుకోవడం జరుగుతుంది. మేము కూడా మాకు వచ్చిన మంత్రాలను కూడా స్వామికి చెప్పడం జరుగుతుంది. మా పేరు కొండపాక వెంకటాచార్యులు గారు. ఇక్కడి అర్చకులు సాత్పడి వాళ్ళు, వీళ్ళు కూడా మాకు తెలిసిన పర్సన్ కూడా సాత్పడి వంశం వాళ్ళే ఇక్కడ అర్చకత్వం చేయడం జరుగుతుంది. వీరందరూ కూడా సాత్పడి వాళ్ళే. కనుక ఇక నేను ఎప్పుడు కూడా వీళ్ళు ఉంటారని చెప్పి ఆశిస్తాం.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రవంతి, మాది ఒధ్యారం గ్రామం. ఇక్కడ ప్రతి సంవత్సరం గోదాదేవి కళ్యాణం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇక్కడికి ఎంతోమంది భక్తులు, చాలా చాలా మంది భక్తులు ఇక్కడికి దేవుడి దర్శనం కోసం వస్తారు. ఇక్కడ అంటే ఇది సెకండ్ తిరుపతి, అంటే రెండవ తిరుపతిగా చాలా గుర్తింపు పొందింది. నెక్స్ట్ ఇప్పుడు వచ్చే ఏప్రిల్లో వచ్చే ఏప్రిల్లో వచ్చే బ్రహ్మోత్సవాల్లో కూడా చాలా చాలా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా చాలా మంది భక్తులు వస్తారు. ఎందుకంటే ఇది దీని ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ప్రత్యేకత ఏమిటంటే కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా వెలిసిల్లుతుంది. ఉత్తరం మళ్ళీ నెక్స్ట్ ఒకటి తిరుపతిలో ఉత్తరముఖ ద్వారము, ఇక్కడ కూడా రెండవ తిరుపతిగా ప్రసిద్ధి చెందింది. ఎందుకంటే ఉత్తరముఖ ద్వారం ఉండడం వల్ల ఇక్కడ ఒధ్యారం గ్రామంలో ఈ దేవస్థానం అనేది, వెంకటేశ్వర దేవస్థానం అనేది చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడికి చాలా మంది భక్తులు తమ కోరికలు తీర్చుకోవడానికి వస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఈ గోదాదేవి కళ్యాణం అండ్ నెక్స్ట్ బ్రహ్మోత్సవాల్లో భాగంగా కూడా చాలా అంగరంగ వైభవంగా కళ్యాణం అనేది జరుగుతుంది. ఇక్కడికి మళ్ళీ నెక్స్ట్ దాతలు కూడా చాలా సపోర్ట్ చేస్తారు గుడి అభివృద్ధి కోసం కానీ, ఆలయ కమిటీ వాళ్ళు, చైర్మన్ వాళ్ళు, ఇంకా నెక్స్ట్ సర్పంచ్ వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా, సర్పంచ్ వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు గుడికి గుడి డెవలప్మెంట్ కోసం ప్రతి ఒక్కరు కూడా చాలా కృషి చేస్తున్నారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర స్వామి మన ఒద్యార గ్రామంలో స్వయముగా వెలిసి ఇక్కడ అతీత సేవలు అందిస్తున్నారు. కావున ఈరోజు గోదా కళ్యాణం సందర్భంగా ఈరోజు మన ఒధ్యారం స్వామి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అంగరంగ వైభవంగా మంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి గోదా కళ్యాణం బ్రహ్మాండంగా జరిగింది. దాదాపు ఇక్కడికి ఒక వెయ్యి మంది భక్తులు హాజరైనారు. ఇట్టి కార్యక్రమానికి మా పాలకవర్గం అండ్ మా టెం వెంకటేశ్వర స్వామి టెంపుల్ కమిటీ మొత్తం అందరం సహకరించి అంగరంగ వైభవంగా జరిపించడం జరిగింది. ఇందుకు సహకరించిన మా సర్పంచ్ గారికి మరియు మా కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారం.
కనుక ఇక్కడ శనివారం రోజు భక్తులు చాలా చుట్టుపక్కల ప్రాంతాల నుండి ఇంకా వేరే రాష్ట్రాల నుండి కూడా శనివారం రోజు ఇక్కడికి భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. శనివారం రోజు శ్రవణ నక్షత్రానికి ఇక్కడ స్వామివారికి తిరుకల్యాణం జరుగు జరిపిస్తుంటారు. నా పేరు వెంకట సాయి ఆచార్యులు అండి.
నా పేరు రాణి, పొద్యారము. ఇక్కడ గోదాదేవి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది జరుగుతూ ఉంటుంది. ఈరోజు చాలామంది వేల సంఖ్యలో వచ్చారు. మళ్ళీ ఏప్రిల్లో కూడా చాలా అంగరంగ బ్రహ్మోత్సవాలు, కళ్యాణం, వెంకటేశ్వర స్వామి కళ్యాణము చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ వేద పండితులైన అందరూ మంచిగా అది చేస్తారు.